వెంటనే రైతులకు వరి ధాన్యానికి 500 బోనస్ ను వెంటనే, రైతులకు వరి ధాన్యానికి 2 లక్షల రుణ బోనస్ ను వెంటనే. బీజేపీ
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు షుగర్ ఫ్యాక్టరీ వెంటనే, నిజాం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే, నిజాం షుగర్ ఫ్యాక్టరీని వెంటనే. జై జవాన్, జై జవాన్,
నష్టపోయిన
రైతు లేనిదే, జై జవాన్, జై కిసాన్. నష్టపోయిన రైతులను వెంటనే, నష్టపోయిన రైతులకు వెంటనే.
ఈరోజు రైతు దీక్షకు వచ్చినటువంటి మరి ముఖ్య అతిథి ఆర్మూర్ టైగర్ రాకేష్ అన్న గారికి మరియు జిల్లా రథసారథి మోరపల్లి సత్యనారాయణ గారికి, కిసాన్ మోర్చా అధ్యక్షులు గోపాల్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ భోగ శ్రావణి గారికి మరియు పన్నా తిరుపతి రెడ్డి గారికి, పడా తిరుపతి గారికి మరియు జిల్లా పదాధికారులకు, మండల అధ్యక్షులకు, వివిధ మోర్చా, ఓబీసీ మోర్చా, మహిళా మోర్చా, జిల్లా అసెంబ్లీ కన్వీనర్ గారికి, కన్వీనర్లకు మరియు మహిళా మోర్చాకు మరియు వివిధ మోర్చా అధ్యక్షులు, ప్రధాన ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు మరి మన జిల్లా ఆఫీసులో భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాము. పాత్రికేయ మిత్రులు కూడా ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాను.
దయచేసి దీనికి అంతటికీ పరిష్కారం ఒకటే ఒకటి, మన ధర్మపురి అరవింద్ అన్నను ఎంపీగా, పార్లమెంట్ సభ్యునిగా
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అన్న ఆవేశ.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగిత్యాల కలెక్టరేట్ ముందట రైతు సత్యాగ్రహ దీక్షను కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. వహిస్తున్న పెద్దలు గౌరవ జిల్లా అధ్యక్షులు బైడిపల్లి సత్యనారాయణరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఆర్మూర్ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి అన్న గారు, వారు గెలిచిన తర్వాత ఒక మంచి ఉత్సాహం మన కార్యకర్తలందరికీ రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, బోగస్ మండల అధ్యక్షులు, జిల్లా ఆఫీస్ బేరర్స్, రైతు సోదరులు అందరికీ కూడా మనమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతుల గ్యారంటీని మొట్టమొదటిసారిగా వాళ్ళు అమలు చేస్తామని అనుకున్న సందర్భంలో రైతులను మరొకసారి రోడ్డెక్కించే పరిస్థితిలో ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అనేక సందర్భాల్లో మనం రోడ్డెక్కి ధర్నా కార్యక్రమాలు మరియు వినతి పత్రాలు చాలాసార్లు చేయడం జరిగింది. గౌరవ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు కరోనా కష్టకాలంలో కూడా, కరోనా టైంలో కూడా మేము రైతుల కోసం పోరాటం చేసినాం. అదేవిధంగా మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు నిజంగా గెలిచిన నాటి నుండి రైతుల కొరకు వారు కష్టపడి పసుపు బోర్డును ఎన్నో సంవత్సరాల కలను వారు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. ఎన్ని హామీలు రైతులకు ఇచ్చినా ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ముఖ్యంగా క్వింటాల్కి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 2203 రూపాయల మద్దతు ధర వరికి ఏదైతే ఇస్తా ఉన్నారో దానికి అదనంగా 500 రూపాయలు కలిపి బోనస్తో 2703 రూపాయలకు కొంటామని చెప్పి రైతులందరూ కూడా వరి కోతలు కోసి కళ్ళాల్లో ధాన్యాన్ని నిల్వ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రకటన రాలేదు. కాబట్టి ఖచ్చితంగా రైతులను ఏదైతే ప్రైవేట్ వ్యాపారస్తులకు అమ్మిన ధాన్యానికి కూడా 500 బోనస్ చెల్లించాలని తెలంగాణ రైతాంగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నది. 2 లక్షల రుణమాఫీని వెంటనే చేయాలని ఈ తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ ను ప్రశ్నిస్తా ఉన్నది. నిజంగా రైతులందరూ కూడా ఈ మాఫీ వస్తుందని వాళ్ళు రెన్యువల్ చేసుకోలే, మార్చిలో రెన్యువల్ ఉంటుంది. వాళ్ళందరూ కూడా డిఫాల్టర్గా అయిపోయారు. దాదాపు 6 లక్షల మంది రైతులు ఈరోజు డిఫాల్టర్ అయ్యారు. వారికి వేరే బ్యాంకుల్లో వేరే రుణం తీసుకుందామన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఆ హామీని కూడా నెరవేర్చాలని బీజేపీ డిమాండ్ చేసి కూడా మర్చింది. గౌరవ మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చాలాసార్లు చాలా స్పష్టంగా కూడా వారు రైతుల కొరకు కొట్లాడడం జరిగింది. అయినప్పటికీ ఆ హామీని ఇంకా నెరవేర్చలేరు. రైతు కూలీలకు 12,000 ఇస్తానన్నారు. ఎండిపోయిన పంటలకు 25,000 రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ తెలంగాణ రైతాంగం డిమాండ్ చేస్తూ ఉన్నది. ఖచ్చితంగా కూడా ఈ హామీలన్నీ నెరవేర్చి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే ముడి ఎరువుల ధరలు పెరిగినా సబ్సిడీని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు సబ్సిడీని భరిస్తా ఉన్నది, రైతులను ఆదుకుంటా ఉన్నది. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులకు కిసాన్ సమ్మాన్.
ఇబ్బంది పెడుతూ ఆ వచ్చిన 1 రూపాయి 2 రూపాయల రైతు బంధు సాయంని కూడా ఆటే తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆ రైతు కూలీలకు కూడా సాయం చేస్తాం 12,000 అన్నారు. ఏడవా ఎక్కడ కనిపిస్తున్నాయా 12,000? కనిపిస్తున్నాయా మీకేడన్నా? ఏ మోహం పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఊళ్ళల్లో? ఏ మోహం పెట్టుకొని ఈరోజు తుక్కుగూడలో సభ చేసుకుంటా ఉన్నారు? కొంచెమైనా సిగ్గుండాలి మీకు సభ చేసుకోవడానికి. రైతన్నలని రోడ్ల మీద కూర్చోబెట్టిండ్రు. రైతన్నల పక్షాన ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా రైతన్నల కండగా దీక్ష చేస్తా ఉంటే మీరు తుక్కుగూడలో సభ చేసుకుంటా ఉన్నారు. మీరు రైతన్నలకు బరాబర్ సమాధానం చెప్పి తీరాలి. రైతన్నలు అన్నం పెట్టే అన్నపూర్ణలే కాదు, రైతన్నలకు కోపం వస్తే అణగదొక్కే అపరకాలులు కూడా అవుతారు వాళ్ళే. బిడ్డ ఒక్క దెబ్బకు మీరంతా కొట్టుకోపోతారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏమన్నారు? గత ప్రభుత్వం రైతన్నలకు ఇది చేస్తుంది, ఆ అన్యాయం చేస్తుంది, ఈ అన్యాయం చేస్తుందని అయ్యా రేవంత్ రెడ్డి గారు ముసలి కన్నీరు కార్చిండ్రు కదా. మేము కట్టింగ్లు చేయం, అది చేయం, ఇది చేయం, అది కాకుండా క్వింటాల్కి మద్దతు ధరతో పాటు 500 బోనస్ కూడా ఇస్తామన్నారు. మర్చిపోయినరా? మర్చిపోయినరా? లేకపోతే దొంగ నిద్ర ప్రదర్శిస్తున్నారా? కొంచెమన్నా ఉండాలి. రైతన్నల పరిస్థితి ఏమన్నారు? అకాల వర్షాలు పడ్డాయి. నిజామాబాద్ జిల్లాలో కానివ్వండి, ఇటు జగిత్యాల జిల్లాలో కానివ్వండి, చాలా వరకు పంట నష్టం జరిగింది. మరి పంట నష్టపరిహారం పరిస్థితి ఏంటి? ఆ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తిట్టిపోసిండ్రు కదా, మరి మేము తిట్టినప్పుడు మీరు కూడా తిట్టిండ్రు కదా, నాలుగు మాటలు మేము కూడా ఎక్కువ తిడతాం అన్నట్టు తిట్టిండ్రు కదా. మరి ఏమాయ్ ఈరోజు మీకు ప్రభుత్వం వచ్చింది రాష్ట్రంలో? ఏడవాయ్ 25,000 రూపాయల నష్టపరిహారం ఎకరాకు బరాబర్ ఇవ్వాల్సిందే, మీరు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే. బిడ్డ రేవంత్ రెడ్డి, మరొకసారి చెప్తా ఉన్నాం మేము, రైతన్నల పక్షాన గర్జించడానికి శాసనసభలో మా సింహాలు రెడీగా ఉన్నాయి, మా సింహాలు రెడీగా ఉన్నాయి. మా వాళ్ళు మొత్తుకుంటూనే ఉన్నారు, రైతన్నలు పట్టించుకుంటలేరు, ప్రభుత్వం వచ్చింది అని. ఇక రాకేష్ రెడ్డి అన్న ఇక్కడనే ఉన్నారు. వాళ్ళందరితో పాటు బరాబర్ మేము కూడా ఒక సైన్యంలాగా వదులుతాం, రైతన్నల పక్షాన కొట్లాడతాం.
మీకు కనీసం నైతిక హక్కు లేదు. ఈ రోజున ఓట్లాడడానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లాడడానికి కనీస నైతిక హక్కు లేదు. రైతన్నల కోసం ఆనాడు ముసలి కన్నీరు గారుస్తూ ఈ రోజు సంబరాలను చేసుకుంటున్నారు, విజయోత్సవ సభలను చేసుకుంటున్నారు. రైతన్నల పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి కనిపిస్తా ఉంది. కనీసం పంట పండించలేని పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలి. మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా రుణమాఫీ 2 లక్షల వరకు ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే. క్వింటాల్కి మద్దతు ధరతో పాటు 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సిందే. రైతన్నలకు, కౌలు రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీకు చేత కాదా చేతులు ఎత్తేయండి, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మాకు చేతనైతే లేదు, మేము చేత కాని రాష్ట్ర ప్రభుత్వం ఉన్నాము. అయ్యా నరేంద్ర మోదీ గారు, కిసాన్ సమ్మాన్ యోజన అని రైతు బంధుల 6,000 రూపాయలు ఇస్తున్నారు. రైతు బంధు పక్షాన మీకు 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఎరువులకు సబ్సిడీ అందిస్తా ఉన్నారు. ఇవన్నీ చేస్తా ఉన్నారు. దయచేసి మా రాష్ట్రంలోని రైతులను కూడా పట్టించుకోండి అని లేఖ రాయండి. తప్పకుండా బరాబర్ ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ఇక్కడ రైతులందరినీ కూడా ఆదుకుంటారు. అదేవిధంగా అసలు ఈ రోజున మనుషులందరికీ కూడా బీమా ఉన్న పరిస్థితి, కానీ పంటలకు బీమా లేని పరిస్థితి. పంట బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. సిగ్గుచేటు కాదా? అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా? ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటు కాదా? ఒక్కసారి ఆలోచించాలి. ఇమీడియట్ గా పంట బీమాను కూడా అమలు చేయాల్సిందిగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కదం దొక్కి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా, మోదీ గారి సైనికులంతా కూడా రైతన్నల కోసం అండగా నిల్చొని ఉన్నారు. తప్పకుండా ఈ ధర్మ పోరాటం ఆగదు, ముందుకు వెళ్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై జవాన్, జై జవాన్.
కోరుతా ఉన్నా.
ధన్యవాదాలు. ఈనాటి సింహం మన పైడి సభ్యురాలు శ్రావణి గారికి, అలాగే రైతు నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి గారికి, జిల్లా ఆఫీసు బేరర్స్, వివిధ మోర్చాల నాయకులందరికీ పేరు పేరున కార్యకర్త సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
వీళ్ళు మనకు వీళ్ళు నీడలో కూర్చున్నారే, మన ఎండలో ఎండ పెడతారు. ప్రెస్ వాళ్ళందరినీ ఎండ.
ఈ సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కార్యకర్త సోదరులు సోదరీమణులు అందరికి కూడా నమస్కారం, పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రైతు దీక్ష ఈరోజు ఈ సత్యాగ్రహ దీక్ష చేయడానికి కారణం, ముఖ్య కారణం ఈరోజు రైతులు అన్నమో రామచంద్ర అంటా ఉన్నారు. ఎందుకంటే రైతులు పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర కూడా ఇస్తలేరు. వీళ్ళు 6 హామీల పేరు మీద ప్రజలను మోసం చేసి ఓట్లు దండుకొని ఈరోజు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గద్దెనెక్కింది. గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎంతో రైతులను దోస్తా ఉండే. ఒక్కొక్క 5 కిలోలు, 7 కిలోలు, 8 కిలోలు తప్ప తాళ్ళు పేరు మీద రైతులను నడ్డి విరిసిన ప్రభుత్వాన్ని రైతుల కోపంతో ఆ ప్రభుత్వాన్ని వెలివేశారు. ప్రజలు ఓటు ద్వారా వాళ్ళను తిరస్కరించారు. అటువంటిది ఏదో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకేదో చేస్తుందని చెప్పి ఈ రైతులందరూ ఓట్లేస్తే ఇవాళ వాళ్ళ నడ్డి ఇరిగే వ్యవహారం అయింది. మూలిగే నక్కపై తాటి పండు పడ్డట్టుగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అలాగే ఈ రైతులను గోసపోసుకుంటా ఉంది. ఇవాళ మీకు ఇక్కడ రోళ్ళవాగు ఉంది, మన ఇక్కడ దగ్గర బీర్పూర్ మండలం, దాని కింద మీరు ఒక్కసారి ఓండి. పాత్రికేయ మిత్రులారా, మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రతి చేను ఎండి, ప్రతి పొలం ఎండిపోయినదే. ఇవాళ మనము రాయికల్ మండలం, ఇంతకుముందు తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు రాయికల్ మండలం అంటేనే మనకు మామిడికాయలకు అదొక ఫేమస్ అదొకటి. ఎందుకంటే ఆడ రైతులందరూ మామిడి రైతులు ఎక్కువ ఉంటారు అక్కడ, రైతులు కూడా మామిడి పంట పండిస్తూ ఉన్నారు. ఇలా దానికి కూడా ఇది సరైన రేటు లేదు. ఇలా పూత రాక కొంతమంది నష్టపోతూ ఉంటే గతంలో మన వర్షాల వల్ల గతంలో నష్టపోయిన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నోసార్లు డిమాండ్ చేసినాం. ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా గతంలో ధర్నా చేసినాం, అయినా రైతులకు ఏం చేయలేదు. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసుకుంటా పోతే ఇవాళ రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ మూసిన ప్రభుత్వం ఎవరిది? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు తెరిపించిన ప్రభుత్వం ఎవరు? ఈనాటి నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ప్రజలారా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఈ ఓట్లు వేసుకొని పోయే రకాల వాళ్ళు నిజాయితీగా నీతిగా రైతు కొరకు రైతు ప్రభుత్వంగా ఉండాలనే కోరికతోనే మన ప్రధానమంత్రి గారు రైతుకు ఎంత రెట్టింపు డబ్బులు రావాలనే ఉద్దేశంతో ప్రతి విషయంలో సబ్సిడీ ఇస్తా ఉన్నారు. ఎరువులలో చూడండి, మీరు ఒక్కసారి మీరు గమనించండి, ఆ బస్తాపై ఏ రేటు ఉంటుంది, మీకు వచ్చే రేటు సబ్సిడీ ఎంత. ఓవరాల్ గా ఎకరానికి ఒక దగ్గర దగ్గర దాదాపు 24,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇవాళ సన్మాన నిధి పేరు మీద సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అది నిబద్ధత గల రాజకీయ నాయకుని మన నరేంద్ర మోడీ గారు. ఎందుకంటే 18 గంటలు పనిచేసే మన ప్రియతమ ప్రధానమంత్రి గారు ఈరోజు రైతుల కొరకు ఆలోచిస్తూ ఉన్నారు. ఇన్ని 70 సంవత్సరాలు పాలించిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏనాడు కూడా రైతులను పట్టించుకోలేదు. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, మనము ఫస్ట్ ఈ ఎస్ఆర్ఎస్పి కింద లాభపడే వాళ్ళం ఫస్ట్ రైతులం మనం. ఇవాళ ఇక్కడి ఈవెన్ సెకండ్ లాభపడే వాళ్ళు కరీంనగర్, థర్డ్ లాభపడే వాళ్ళు వరంగల్ వాళ్ళు. ఇవాళ ఇవన్నీ ముగ్గురు కాదని చెప్పి అక్కడ మంత్రి, ఎక్కడ మంత్రి, ఖమ్మం మంత్రి మొత్తం నీళ్ళన్నీ కొన్ని టీఎంసీల నీళ్ళని తీసుకుపోయాడు. అందులో భాగంగానే ఈరోజు రైతులకు ఈ వరి ఎండవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈరోజు చిత్తశుద్ధి అనేది లేదు ఈ మంత్రులకు, ఎక్కడో అక్కడే దోసుకుంటున్నారు. దయచేసి రైతులు కూడా మీరందరూ ఉద్యమించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తూనే ఉంటాయి, ఎప్పుడు వస్తూనే ఉంటాయి ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ కొరకు చేసే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. రైతుల కొరకు నీతి నిజాయితీగా నిలబడే పార్టీ. ఇలా పసుపు బోర్డు 70 సంవత్సరాల్లో సాధించిన పసుపు బోర్డును సాధించిన వ్యక్తి మన అరవింద్ అన్న గారు. ఎందుకంటే ప్రతి మంత్రి దగ్గరికి, ప్రధానమంత్రి గారి దగ్గరికి, హోంమంత్రి గారి దగ్గరికి మా రైతులు ఎక్కువ పసుపు పండిస్తారు, పసుపు రైతులకు న్యాయం చేయాలని చెప్పి పాపం 5 సంవత్సరాలు తిరిగి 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 సాధించడం జరిగింది. ఇలా పసుపు బోర్డు సాధించడం జీవన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు దాదాపు 5-6 టర్ములు ఎమ్మెల్యే ఉన్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నారు. ఎప్పుడు ఏమైనా సాధించారా మీరు? ఈరోజు మీరు సరే మీ పార్టీ మీకు టికెట్ ఇచ్చింది, మీరు కొట్లాడుతున్నారు, దానికి ఎవరు ఆబ్జెక్షన్ ఉండదు. నేనేమంటే రైతుల కొరకు, మీరు రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారు రైతుల కొరకు ఏం చేశారు అనేది మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ఈ నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలకు. దయచేసి ప్రజలారా ఆలోచించండి, రైతు ప్రభుత్వం రావాలంటేనే భారతీయ జనతా పార్టీ, అది గమనించుకోవాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి. ఈరోజు మన ఈ అవకాశం ఇచ్చిన కిసాన్ మోర్చా నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. జవాన్, జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే.
ఈ కాంగ్రెస్ మోసం. కాంగ్రెస్ అంటే పదవులు లేకముందు 420లు ఉంటారు. కనుక రాజ్యాంగబద్ధమైన ఉన్నత స్థానం మీద కూర్చున్న ఇప్పుడున్న దక్షిణ తెలంగాణ ముఖ్యమంత్రి, ప్రత్యేకంగా కొడంగల్కే పరిమితమైన ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన తర్వాత 420 పనులు చేస్తున్నాడు. ఆ రోజు ఏం చెప్పాడు ఈ అనుముల రేవంత్ రెడ్డి గారు? డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ, వెళ్ళండి బ్యాంకులలో తీసుకోండి, తీసుకున్న తర్వాత 9వ తారీఖు నాడు నేను మాఫీ చేస్తానన్నాడు. నేను అదే అంటున్నాను, మిస్టర్ రేవంత్ రెడ్డి 420 ముందు చేసిండొచ్చు, కానీ రాజ్యాంగమైన ఉన్నతమైన పదవిలో కూర్చున్నావు, ఇంకెప్పుడు ఎందుకు 420 పనులు చేస్తున్నావు? చెక్కు లేదా, పెన్ను లేవా? నా జగిత్యాల రైతులు, లేకపోతే తెలంగాణ రైతులు, ఉత్తర తెలంగాణ రైతులు రేపే నీ సెక్రటరీకు చెక్కు బుక్కులు పంపిస్తాం, పెన్నులు పంపిస్తాం. మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ 420 పనులు పనిచేయి. ఇమ్మీడియట్లీ రైతులు వరి చేలల్లా, మీరు వీడియోలలో చూస్తున్నారచ్చు పాత్రికేయ మిత్రులు, కన్నీళ్లు పెట్టుకొని వరి చేలల్లో పొర్లుతున్నారు. కానీ ఇక్కడున్న మోసకారి, అబద్ధాల పుట్ట, అహంకారి, మాట నెరవేర్చడం అని ఉండదు, మాట తప్పటమే ఉన్న రేవంత్ రెడ్డి ఢిల్లీ వీధుల్లో ఏఐసిసి ఆఫీసులో కంపౌండ్ లో తిరుగుతున్నాడు, కంపౌండర్ లాగా, క్లర్క్ లాగా. తెలంగాణ రైతుల భవిష్యత్తుని ఇక్కడ వాళ్ళ బతుకు వాళ్ళ మానాన వాళ్ళని వదిలేసి నీళ్లు లేవు, కరెంటు లేదు, పట్టించుకునే వాళ్ళు లేడు. ఒక్కొక్కడు ముఖ్యమంత్రి, మంత్రులు ఢిల్లీలో ఫ్లైట్లల్లా, స్పెషల్ ఫ్లైట్లలో తిరుక్కుంటా బేగంపేటకి వెళ్ళి బిల్డర్ల దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర 8% 9% వసూలు చేసిన సుమారు 3,000 కోట్లని ఢిల్లీకి స్పెషల్ ఫ్లైట్ల కొండపోయి ఎవరు ఎంత ఎక్కిస్తారా, ఎవరికి మళ్ళీ ముఖ్యమంత్రి పదవి వస్తుందా, ఎవరికి ఇంకా మంత్రి పదవులు వస్తాయని ఆ పనులు ఉన్నారు. ఒక్కసారి పాత్రికేయ మిత్రులు, ఈ కొడంగల్ ముఖ్యమంత్రి 2 రోజుల కింద ఢిల్లీకి వెళ్ళి ఫ్లైట్ దిగాడు. ఎవరన్నా బుద్ధున్నోడు ఇక్కడ ఈ రోజు ప్రభుత్వం అంతా చేష్టలు ఉడిగిపోయింది. వాళ్ళు మొత్తం పరిపాలన గాలికి వదిలేశారు. దళిత సోదరులు ఉంటే అవమానించాలి ఎట్లా? ఉత్తర తెలంగాణ నాయకులు ఉంటే మేమే కాదు, భారతీయ జనతా పార్టీ పక్కన కాంగ్రెస్ నాయకులు కూడా అవమానిస్తున్నారు. ఒక మంత్రి పదవి లేదు, ఆదిలాబాద్కి లేదు, నిజామాబాద్కి లేదు, కామారెడ్డికి లేదు. ఎక్కడెక్కడైతే ధర్మం గెలిచిందో అక్కడ కక్ష తీర్చుకుంటున్నాడు ఈ కొడంగల్ ముఖ్యమంత్రి. మేమేం చెప్తున్నామంటే రైతులు దయచేసి మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే పార్టీ ఒకటి ఉంది దేశంలో, మిమ్మల్ని కాపాడుకునే పార్టీ దేశంలో ఒకటి ఉంది. ఒక్క మాట దానికి ఉదాహరణ, 5 సంవత్సరాల సోదరుడు చెప్పినట్టు పసుపు బోర్డు ఈరోజు రైతులు 10,000 సుమారు 15-16 వేల నుంచి 20,000 తీసుకెళ్లిన ఘనత అది భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా సోదరుడు ధర్మపురి అరవింద్ గారి కృషి వల్ల జరిగింది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ముత్తంపల్లి షుగర్ ఫ్యాక్టరీ లాంటి, బోధన్ షుగర్ ఫ్యాక్టరీ లాంటివి కూడా తెరిపించడానికి ఇప్పటికే ప్రణాళిక తయారు చేస్తున్నాం. మీరు కూడా స్థానికంగా ఆలోచించండి. లేవనోని, లేకపోతే కూర్చున్నోని, కళ్ళు మాగురైనోని, మోకాళ్ళ నొప్పులోని ఎన్నుకుంటారా, లేకపోతే చెప్పిన మాట మీద నిలబడ్డా ఒక డైనామిక్ లీడర్ ధర్మపురి అరవింద్ గారు ఎన్నుకొని పసుపు బోర్డు లాంటి ఇంకా షుగర్ ఫ్యాక్టరీస్ కావచ్చు, రైతులకు సంబంధించిన నష్టపరిహారాలు కావచ్చు, పోరాడేవాడుంటే దిగచ్చేటు ఉంటాడు. దయచేసి రాజకీయంగా ఎందుకు చెప్తున్నానంటే పోరాడేవాళ్ళు కావాలి. 6 సార్లు ఓటమి ఉంది, 3 సార్లు గెలిచి మురిసిపోయిన ఇప్పుడు ఆ తరం నాయకుల గురించి ఆలోచించకండి. ఇప్పుడు ప్రత్యేకమైన పరిస్థితులు తెలంగాణకు. ఒకవైపు రైతుల జీవితం అగమ్య గోచరమైంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మా సోదరుడు బండి సంజయ్ గారు చెప్పినట్లు అనుముల రేవంత్ రెడ్డి చాతకాని చవటలైన తెలంగాణ మంత్రులు తెలంగాణ రైతులని మొత్తం నడి రోడ్డు మీద పెట్టి వాళ్ళ బతుకులను అగమగోచరించిన మీ అందరూ చాత కాదని ఒక్క మాట చెప్పండి, చాత కాదు అని ఒక్క మాట చెప్పండి. ఒక్క రోజుల రైతులకు కాదు మీ 6 గ్యారెంటీలను కూడా ఎలా అమలు చేయాలో మేము చూపిస్తామని బీజేపీ నుంచి మా సోదరులు చెప్తున్నారు. కాబట్టి ఈ వేదిక ద్వారా ముఖ్యంగా ఇప్పుడు మా ప్రధాన డిమాండ్ ఉత్తర తెలంగాణ ప్రత్యేకంగా మిస్టర్ రేవంత్ రెడ్డి దొరికినోడు దొరికినట్లు దోచుకుంటుంది కార తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది. 5,500 కోట్లు నెలలో కొండపోతావా? జగిత్యాలకు ఎంత ఇచ్చావు? 5 కోట్లు ఇచ్చావా? కరీంనగర్కి ఇచ్చావా 5 కోట్లు? రైతులకు ఇచ్చావా 5 కోట్లు? లేరా? మా దగ్గర ప్రాజెక్టులు లేవా? మా దగ్గర భూములు లేవా? మా దగ్గర రైతులు లేరా? 2,945 కోట్లు నెల రోజుల్లో తీసుకెళ్తావా? 15 రోజుల బడ్జెట్ ఎస్టిమేషన్ చేస్తావా 500 కోట్లు? ఎవడు అడిగేవాడు లేడా? అందరి పని ఇప్పుడు ఒక్కొక్కరిది ఎట్లా అవుతుంది తిహార్ జైల్లో? మీకు కూడా అన్ని రకాలుగా రూమ్స్ రెడీ చేసి పెడుతున్నాం. ఎవడెవడైతే అవినీతి చేస్తాడో, తెలంగాణను దోచుకుంటాడో, తెలంగాణ రైతులను పట్టించుకోడో అందరికీ త్వరలోనే ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత చట్టం తన పని తను చేసుకోపోతు కూడా ఏ కూడా ఆఫ్టర్ ఎలక్షన్ ఫస్ట్ రైతులను పట్టించుకోండి. ఈ రైతు ప్రభుత్వం అని చెప్పిన ఏదో మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావో మళ్ళీ ఉంటావో ఉండవో ఆఫ్టర్ ఎలక్షన్స్ దయచేసి ఋతుపవనాలన్నీ ఒకటే side, one side clean sweeping Bharatiya Janata Party కనబడుతుంది. కాబట్టి ఆ రైతులకు మళ్ళీ ఎప్పటికి 420 లాగా పేరుంచుకోకు. రేపే వెంటనే రుణమాఫీ సంతకం పెట్టి నష్టపరిహారం డిక్లేర్ చేసి యుద్ధ ప్రతిపాదకన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అవసరమైతే ప్రతిపక్ష ఎమ్మెల్యేలుగా మిగతా పార్టీలందరినీ బతిమలాడి తీసుకొచ్చే బాధ్యత నాది, ఒప్పించే బాధ్యత నాది. సుమారు 50 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అన్ని పార్టీలు కావచ్చు, సిపిఐ కావచ్చు, మజ్లిస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అందరినీ కలిపి ఢిల్లీ తీసుకెళ్లి మీకు ఎలక్షన్ కోడ్ అడ్డుపడకుండా చూసే బాధ్యత మాది, ప్రతిపక్ష పార్టీలు. మాకు రైతే ముఖ్యం. రైతులు ఉన్నది ఏం చేసుకోవాలా? ఈ రైతులు లేని ఆత్మహత్య 200 ఫిబ్రవరి 4 వరకు, సారీ ఏప్రిల్ 2 వరకు 204 మంది రైతులు ఆత్మహత్యలు చేస్తారు. కావాలా రేవంత్ రెడ్డి లిస్టు పంపిస్తారు. కాబట్టి రైతు ఆత్మహత్యల మీద అబద్ధం ఆడకండి. ఇంకా ఈ రైతు ఆత్మహత్యలు పెరగకుండా చూసుకోండి. ఇదే మా ప్రధాన డిమాండ్. వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి. వెంటనే రైతుకు ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వాలి. రెండోది కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తాం ఇవ్వాలి. ఏదైతే రైతు భరోసా ముసుగుల ఆపిపెట్టారు. వెంటనే రైతులకు సంతనం చేకూర్చాలి, మిగతా రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలి. మిగతా ఈ ప్రజాపాలన మీద ఇప్పుడు కరువుతోని, కరువు ఒకవైపు రైతులు, తాగునీరు సమస్య, తాగునీరు గురించి కూడా పట్టించుకోండి. ఇప్పుడు నా నియోజకవర్గంలో రోజు 10 ఊర్లకి వెళ్ళి వస్తుంది తాగడానికి నీళ్ళు. మళ్ళీ తెలంగాణని ఎడారి చేయకండి.
వరదకాలం వల్ల నీళ్ళు ఒక్క చుక్కలేదు సార్.
వరదకాలం అదే అదే ఇలా ఇప్పటికే ఎడారిగా మారుతున్నది. కాంగ్రెస్ ప్రజలంతా మామూలు ప్రజలు అంటున్నారు, మొన్న ఏదో ఊరుకోతే ఏదో కాంగ్రెస్ దిష్టి పండుగ అని చెప్తున్నారు. ఏం దిష్టి పండుగ అంటే కాంగ్రెస్ వస్తేనే కరువు వస్తుందని ప్రజలలో ఒక నమ్మకం ఏర్పడిపోయింది. కాబట్టి దయచేసి ఆ మాటని మీరు ప్రజల నమ్మకాలను మళ్ళీ బలీయం చేయకండి. ఈ ఎన్నికలలో ఇట్లాంటి రుణమాఫీ కానీ, ఈ నష్టపరిహారం కానీ, రైతులకు ప్రత్యేకమైన ప్రణాళిక రచించే అఖిలపక్షం కానీ మీ మంత్రివర్గం కానీ చర్యలు తీసుకోకపోతే ప్రజలే రానున్న సంగ్రామంలో సరైన సమాధానం చెప్తారు. ఒకటి లాస్ట్ ఈ జగిత్యాలకు ప్రత్యేకంగా చెప్తాను, ఇప్పుడే చెప్పాను, జగిత్యాల దేశం మొత్తం చూస్తున్నది. జగిత్యాల అభివృద్ధి గురించి నరేంద్ర మోడీ గారు కూడా చూస్తున్నారు ఢిల్లీలో. మీ వేళ్ళు ఎటు తిరుగుతాయి, మీ చేతులు ఎటు తిరుగుతాయి, చేతులు ఎక్కడ నొక్కుతాయి, ఎటు ఆగమై ఎటు నొక్కకండి. మనకు షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ కావాలా, రైతుల సమస్యలు తీరాలా, పేద ప్రజలు తిరగాల, హిందువులు ఇక్కడ ఇంకొక సమస్య ఉన్నది ఉంటారు కదా పిఎఫ్ఐ. 2047 వరకు అందరూ మీరు బురకలు వేసుకోవాలా, లేకపోతే మేమంతా టోపీలు పెట్టుకోవాలా ఉత్తమ్ కుమార్ రెడ్డి పెట్టుకున్నట్టు. కాబట్టి దయచేసి జగిత్యాల ప్రజలు అన్నిటికీ చివర ఒకటే ఒకటి, అధికారమే పరమావధి. ఇదంతా మాట్లాడటం, రైతుల గురించి కన్నీళ్లు గారటం, మనం పోరాటం చేయడం ఒకవైపు యుద్ధం, కానీ ఆ యుద్ధంలో మనం గెలవాలంటే ఈరోజు పార్లమెంట్లో కూడా గెలవాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యలను రైతుల దగ్గర తీసుకెళ్ళండి. భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎన్ని లక్షల కోట్లు రైతులకు ఇస్తుంది, ఎంత సబ్సిడీ ఇస్తున్నది, ఎన్ని లక్షల కోట్ల రుణాలు ఇస్తున్నాం, ఇవన్నీ రైతాంగాన్ని దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి అదే ఇప్పుడు చెప్పినట్లు పోరాటండి, వీరులను గెలిపియండి. లేకపోతే మోకాళ్ళ నొప్పి అనాసిన్ టాబ్లెట్ వేసుకుంటాను గెలిపిస్తాడు, ఈయన ఉంటాడు అని అంటాడు, అది అయ్యేది కాదు, పోయేది కాదు. కాబట్టి దయచేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మా అందరికన్నా గురువు భీష్ముడు సత్తనకు అన్న ముందు చెప్పు మర్చిపోండి దండాలు. మీ అందరికన్నా జూనియర్ నేనే కాబట్టి మీ అందరు కూడా నాకన్నా సీనియర్ లీడర్లే. అందరికీ నా యొక్క ఈ అవకాశం మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.
జై జవాన్. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణాన్ని వెంటనే.
అన్న ఒక్క నిమిషం, ఒక్క ఫోటో. రమేష్ అన్న, ఇగో రమేష్ అన్న ఇటు కూడా.